Welcome to J P.
Shri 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 Poleramma అమ్మవారి భక్తులకు జాతర ఆహ్వానం. ఈ నెల ఏడవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు ఐదు రోజుల పాటు జాతర కార్యక్రమాలు జరుగును. ఏడవ తేదీ నుండి తొమ్మిదవ తేదీ వరకు ఘటోత్సవం, పదవ తేదీ అమ్మవారికి అమ్మగారి ఇంటి నుండి అత్తగారి ఇంటి వరకు ఉత్సవం, పదకొండవ తేదీ గుడి వద్ద నిలుపు, ఊరేగింపు మరియు నిష్క్రమణం జరుగును. కావున భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాత్రలు కావాల్సిందిగా కోరడమైంది. ఆత్మకూరు ఎమ్మెల్యే మరియు దేవాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి చేతుల మీదుగా అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించును. మరియు వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో అమ్మవారి జాతర జరుపబడును. ఇట్లు JP News యాజమాన్యం, వెంకటగిరి.